హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. మన ఇంటిని, ముఖ్యంగా మన వంటగదిని సర్దుకోవడంలో ఈ చిట్కాల్ని కంపల్సరీగా పాటించినట్లయితే మన కిచెన్ అందంగా ఆర్గనైజ్డ్గా కనిపించడంతో పాటు చాలా శ్రమ అనేది తగ్గిపోతుందండి. ఈరోజు కొన్ని ideas ని షేర్ చేస్తున్నానండి. ఐడియా నెంబర్ వన్, సోప్స్కి వచ్చే ఈ బాక్స్ని తీసుకున్నానండి. మీరు ఏ టైప్ ఆఫ్ బాక్స్ తీసుకున్నా పర్వాలేదు. శారీస్కి కానీ డ్రెస్సెస్ కానీ వస్తుంటాయి కదండి, ఆ బాక్సులు కూడా తీసుకోవచ్చు. కానీ ఓపెన్ కాకుండా ఉండడం కోసం చుట్టూరు ఇలా ప్లాస్టర్ టేప్ పెట్టేసుకుని ఫిక్స్ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్కెచ్ తోటి రౌండ్స్ని డ్రా చేసుకున్నానండి. ఇలా ఈ బాక్స్కి ఎన్ని రౌండ్స్ అయితే వస్తాయో అన్నీ కూడా డ్రా చేసుకోవచ్చు. తర్వాత చాకుతోటి కట్ చేసేసుకోవాలి. ఈ బాక్స్ అందంగా కనిపించడం కోసం డిజైన్ పేపర్ కానీ లేదంటే వాల్ పేపర్స్ అలాంటివి వస్తున్నాయి కదండి, అవైనా గమ్ము పెట్టుకుని అతికించుకోవచ్చు. లేదంటే ఇలా పెయింట్ వేసుకుని ఇలా అయినా కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ పెయింట్ డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకుని నేను ఐస్ క్రీమ్ బాక్సులు ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అవి తీసుకున్నాను. ఇవి లేనట్లయితే టీ కప్స్, పేపర్ కప్స్ అవైనా యూస్ చేసుకోవచ్చు. లేదంటే చిన్న వాటర్ బాటిల్స్ని సగానికి కట్ చేసుకునైనా వాడుకోవచ్చండి. మూత ఉన్నవైతే బాగుంటుందని ఇవి తీసుకున్నాను నేను. లేనట్లయితే మీకు నచ్చినవి ఏదైనా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ మూతకి నేను పేపర్ని అతికించుకున్నానండి. తర్వాత ఈ హోల్స్లో ఈ బాక్సులన్నింటినీ కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. ముందుగా స్కెచ్ తోటి సర్కిల్స్ని డ్రా చేసుకున్నాం కదా, అయితే మనం ఏది తీసుకుంటున్నాం అంటే బా ఇలాంటి ఐస్ క్రీమ్ బాక్స్ తీసుకుంటే దాని మెజర్మెంట్ ప్రకారం, లేదంటే గ్లాస్ తీసుకుంటే దాని మెజర్మెంట్ ప్రకారం మనం రౌండ్గా సర్కిల్ని డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. వీటిలో మనకు నచ్చిన ఐటమ్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చండి. నాకు కిచెన్లో పని చాలా సులువుగా స్పీడ్గా అవడం కోసం నేను పోపు సామాన్లన్నీ కూడా దీంట్లో వేసుకుంటున్నాను. పోపుల బాక్స్ ఉంటుంది కదా, ఇది ఎందుకు అని అనుకోవచ్చు. అంటే పోపుల బాక్స్ ఏంటంటే చాలా కొంచెం చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదండి, అస్తమానం వేసుకోవాల్సి వస్తుంది. అలాగే ప్లస్ మనం కొంచెం చేయి తగిలినా కూడా అన్నీ కూడా కలిసిపోతూ ఉన్నాయన్నమాట. ఈ బాక్స్ అయితే అస్సలు మనకి చేయి తగిలినా కానీ ఒకవేళ కింద పడినా కూడా మిక్స్ అయిపోవడం అలాంటివి ఉండవు అనమాట. దేనికి దానికి మూతలు ఉన్నాయి. ఈ మూతల పైన లోపల ఉండే ఐటమ్ ఏంటనేది రాసి పెట్టుకున్నాం కాబట్టి చక్కగా ఏది కావాలంటే అది ఓపెన్ చేసుకుని మనం వాడుకోవచ్చు. ప్రతిరోజు కూడా పప్పు కానీ రసం కానీ ఏదో ఒకటి తాలింపు పెడుతూ ఉంటాం కదండి. మనకి ఇలా ఒక్క ఐటమ్ని రెడీ చేసి పెట్టుకున్నామంటే చక్కగా పని అనేది సులువుగా చేసుకోవచ్చు. అలాగే చూడటానికి కూడా ఎంత అందంగా ఉందో చూసారు కదా ఆర్గనైజర్. మరి ఇలాంటిది ఒకటి రెడీ చేసి పెట్టుకోండి, మన కిచెన్లో సులువుగా పని అనేది చేసుకోండి. Idea number two, jam bottles కానీ లేదంటే కాఫీ బాటిల్స్ ఇలాంటివి ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఈ గాజు సీసాలు చూడటానికి చాలా అందంగా ఉంటాయి కదా, పైన పేపర్ని రిమూవ్ చేసుకుని వాడుకుంటూ ఉంటాము. అయితే ఈ మూతలు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుంది. అలా ఉన్నట్లయితే మన కిచెన్ అనేది అందంగా కనిపించదు అనమాట.
దానికోసం ఏంటంటే ఇలాంటి పేపర్స్ ఏదైనా కూడా తీసుకోవాలి. అంటే అన్నీ కూడా ఒకలాగే ఉండేటట్లుగా తీసుకుంటున్నాను అనమాట. ఈ వుడెన్ పేపర్ని నేను చాలా వాటికి యూజ్ చేశానండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా షేర్ చేశాను అనమాట. చక్కగా ఒకసారి చెక్ చేయండి. మన వీడియోస్ అన్నీ కూడా అందరికీ ఉపయోగపడతాయి. ఈ వుడెన్ పేపర్ ప్లేస్లో పిల్లల బుక్స్ కవర్స్ ఉంటాయి కదండి, అవైనా కూడా తీసుకోవచ్చు. దీన్ని నేను స్క్వేర్గా కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ బాటిల్ మూత సైజ్ ఎంతైతే ఉందో దానికి ఎక్స్ట్రా ఉండేటట్లుగా మార్కింగ్ అనేది పెన్తోటి డ్రా చేసుకుని తర్వాత రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఎన్ని బాటిల్స్కి అయితే మనకు కావాలనుకుంటామో అన్ని బాటిల్స్కి కూడా కట్ చేసుకుని వీటికి సెపరేట్గా గమ్ అవసరం లేదండి, వీటికే గమ్ ఉంటుంది. దానిపైన పేపర్ని రిమూవ్ చేసి ఈ మూతని పెట్టేసుకుని చుట్టూరు రౌండ్గా అతికించుకోవడం కోసం చిన్న చిన్న కటింగ్స్ అనేవి ఇచ్చుకోవాలన్నమాట. తర్వాత లోపలికి ఫోల్డ్ చేసుకుని మనం అతికిచ్చేసుకున్నట్లయితే సరిపోతుంది, నీట్గా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. పిల్లలవి బుక్స్ అట్టలు అలాంటివి తీసుకున్నట్లయితే సెపరేట్గా గమ్ అప్లై చేసుకుని మనం ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకోవడం వలన ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా లేకుండా చూడటానికి ఆర్గనైజ్డ్గా అందంగా కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా, బాటిల్ లుక్కే మారిపోయింది. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ త్రీ, స్వీట్స్ కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అనేవి వస్తుంటాయి కదండి. ఇవి చూడటానికి అందంగా ఉండడంతో పాటు స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. శారీస్కి కానీ డ్రెస్సెస్ కానీ వచ్చే బాక్సులు కూడా తీసుకోవచ్చండి. ఈ బాక్స్లో పైన మూత పక్కన పెట్టుకున్నాను, అలాగే కింద బాక్స్ని తీసుకున్నానండి. దీనికి చుట్టూరు కూడా ఎలాంటి నేమ్స్ అలాంటివి ఏమీ లేవన్నమాట. ఒకవేళ నేమ్స్ ఉన్నట్లయితే కనుక వాటిని కవర్ చేసుకోవడం కోసం ఏదైనా డిజైన్ పేపర్ని అతికించుకోండి. నేనైతే ఏమీ చేయటం లేదు, నీట్గానే ఉంది కాబట్టి ఇలానే వాడుకుంటున్నాను. అయితే అడుగు భాగంలో వాటర్ బాటిల్ క్యాప్స్ తీసుకుని నాలుగు వైపులు కూడా గమ్ము పెట్టుకుని అతికించుకుంటున్నాను. చూసారు కదండి, చక్కగా ఒక ట్రేలా రెడీ అయిపోయిందనమాట. కిచెన్లో ఒక సైడ్కి ఇది పెట్టుకుని దీంట్లో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా, అంటే మనకి కిచెన్లో వంట చేసేటప్పుడు అందుబాటులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు ప్రిపేర్ చేసిన బాటిల్స్ ఉన్నాయి కదండి, మూతలకి నేను పేపర్ని స్టిక్ చేసుకున్నాను కదా, అవి పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇలా రెడీ చేసుకోవడం వలన మనం క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా చక్కగా అటు ఇటు జరుపుకుంటూ క్లీన్ చేసుకోవచ్చు. కిందన బాక్స్ పాడైనట్లయితే ఇది తీసి పక్కన పెట్టుకుని మరొక బాక్సులు వస్తుంటాయి కదండి, అవైనా కూడా మనం వాడుకుంటూ ఉండొచ్చు. Idea number four, ice cream డబ్బా ఒకటి తీసుకున్నానండి. పైనంతా కూడా నేను ఎల్లో కలర్ పెయింట్ వేసుకున్నాను. మీకు నచ్చిన కలర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా స్మైలీ బొమ్మని డ్రా చేసుకోవడం కోసం ఎల్లో కలర్ వేసుకుని బ్లాక్ కలర్ కూడా నేను ఐస్ అలాగే మౌత్ అది పెట్టుకున్నాను అనమాట. కుల్ఫీ స్టిక్లు మూడు తీసుకున్నానండి. వీటికి గమ్ అప్లై చేసుకుంటూ మూడు వైపులు కూడా అతికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకుంటే మనకేంటంటే డిఫరెంట్ లుక్ వస్తుందండి. స్టాండ్ చాలా అందంగా కనిపిస్తుంది.
గరిటెలకి కొన్ని కొన్ని వాటికి హోల్స్ అనేవి ఉండవు కదా మనకి తగిలించుకోవడానికి, అలాంటి గరిటెలన్నీ కూడా పెట్టుకోవచ్చు. లేదంటే చాకులు, స్పూన్స్, ఫోర్కులు అవి కూడా పెట్టుకోవచ్చు. మనకు నచ్చినట్లుగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూడటానికి కిచెన్ని అందంగా పెట్టుకోవచ్చు. ఐడియా నెంబర్ ఫైవ్, వాటర్ బాటిల్ని తీసుకున్నానండి. చిన్న వాటర్ బాటిల్ అనమాట. అడుగు వైపున మార్కింగ్ పెట్టుకుంటున్నాను. అలాగే పైన వైపున కూడా స్కెచ్ తోటి మార్కింగ్ పెట్టుకుని మార్కింగ్ పెట్టుకున్న విధంగా కత్తిరితోటి రౌండ్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులు కూడా మనకి ఓపెన్ అవుతుందన్నమాట. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందో చూసే ముందు ఒక టిప్ అండి. గ్లూగన్ తోటి ఉపయోగించే స్టిక్స్ ఉంటాయి కదా, ఆ గ్లూగన్ లేకపోయినా లేదంటే పాడైనా ఈ స్టిక్స్ అనేవి ఉండిపోతాయి కదండి. అవి వేస్ట్ కాకుండా ఉండడం కోసం ఇలా గ్యాస్ మీద కానీ లేదంటే క్యాండిల్ మీద కానీ వేడి చేసుకుని ఆ గమ్ముని చక్కగా అప్లై చేసుకుని చక్కగా ఉపయోగించుకోవచ్చు.
ప్రతి ఒక్కరూ కూడా గ్లూ గన్ కొనాల్సిన అవసరం లేకుండా ఓన్లీ స్టిక్స్ మాత్రమే కూడా కొనుక్కుని మనం అవసరమైన వాటికి ఉపయోగించుకోవచ్చు. కత్తెరలు తగిలించుకోవడానికి ఈ హోల్డర్ చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో. ఈ వీడియో కూడా ఆల్రెడీ షేర్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. అయితే ఈ బాటిల్ దేనికి ఉపయోగించుకోవచ్చు అంటే గిన్నెలు అవి పట్టుకునే పట్టుకరు, అలాగే చపాతీ కాల్చుకునే ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి కదండి. ఈ ఐటమ్స్ ఏంటంటే స్టవ్ దగ్గరే పెడుతూ ఉంటాం కాబట్టి స్టవ్ కిందకది వెళ్ళిపోయి సమయానికి కనిపించకుండా అలా మనకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలా కాకుండా చక్కగా ఇలా హోల్డర్ పెట్టేసుకున్నామంటే మనకి ఈ ఐటమ్స్ని పెట్టుకోవడానికి బాగుంటుందన్నమాట.
ఎక్కడ పెట్టాం కనిపించట్లేదు అని వెతుక్కునే పని లేకుండా ఉంటుంది. ఐడియా నెంబర్ సిక్స్,
ఆయిల్ మనం ఇలాంటి డబ్బాల్లో అది వేసుకుంటూ ఉంటాం కదండి. ప్లాస్టిక్ డబ్బాల్లో కంటే ఇలాంటి స్టీల్ డబ్బాల్లో వేసుకున్నట్లయితే మనకి క్లీనింగ్ అనేది చాలా సులువుగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే
ఇది క్లీన్ చేసినప్పుడు ఏంటంటే ఎక్కువ జిడ్డది ఉంటుంది కదండి, వేడి నీళ్ళు వేసి క్లీన్ చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. అదే ప్లాస్టిక్ అయితే కుదరదు కాబట్టి స్టీల్ అయితే బాగుంటుందన్నమాట.
ఈ ఆయిల్ డబ్బాను కూడా మనం కిచెన్ కౌంటర్ టాప్ పైన పెడుతూ ఉంటాం కదండి. డైరెక్ట్గా పెట్టేసినట్లయితే ఆ జిడ్డంతా కూడా కిందన మనకి ఫ్లోర్ అంతా కూడా అయిపోతుంది. అలా ఉన్నట్లయితే మనకి ఇంకొక పని ఎక్స్ట్రా అనేది అవుతుందండి. అలా అవ్వకుండా చక్కగా ఈ ఐడియాని ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. స్వీట్స్ కొన్నప్పుడు ఇలాంటి రౌండ్ బాక్స్లో వస్తుంటాయి కదండి, లేదంటే కర్రీ బాక్స్లైనా ఉంటూ ఉంటాయి కదా, అవైనా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈ కర్రీ బాక్స్ని తీసుకున్నాను. దీని లోపల ఈ డబ్బాను పెట్టుకున్నట్లయితే చక్కగా మనకి ఉపయోగించుకునేటప్పుడు డైరెక్ట్గా స్టీల్ డబ్బాని పట్టుకున్నట్లయితే మనకి ఆ జిడ్డంతా కూడా మన చేతికి కూడా అవుతుంటుంది కదండి. అలా అవ్వకుండా మనం ఈ కిందన పెట్టుకున్న డబ్బాని పట్టుకుని ఉపయోగించుకోవచ్చు అనమాట. మన చేతికి కానీ అలాగే కింద ఫ్లోర్కి కానీ జిడ్డు అవ్వకుండా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు.
కిందన పెట్టుకున్న కర్రీ బాక్స్ ఏంటంటే కొద్ది రోజులకి జిడ్డైపోయి చూడటానికి నీట్గా లేకుండా ఉంటుంది కదండి. అప్పుడు ఆ బాక్స్ని తీసేసి మరొక బాక్స్ని పెట్టుకుని ఉపయోగించుకోవచ్చు. ఐడియా నెంబర్ సెవెన్,
కొంచెం పెద్ద సైజులో ఉండే అట్టపెట్టిని తీసుకుంటున్నానండి.
ఈ బాక్స్ ఏంటంటే వెడల్పు తక్కువగా ఉండి పొడవు అనేది ఎక్కువగా ఉండి లోతుగా ఉందన్నమాట. ఇలా కాకుండా నాకు కొంచెం వెడల్పుగా ఉండేటట్లుగా కావాలి, దానికోసమని ఈ బాక్స్ నేను కన్వర్ట్ చేస్తున్నాను. మొత్తం ఎక్కడ ఓపెన్ కాకుండా చుట్టూరు కూడా ప్లాస్టర్ టేప్ పెట్టేసుకుని ఫిక్స్ చేసేసుకుంటున్నానండి. తర్వాత వెడల్పుగా ఉన్న సైడ్ తీసుకుని నేను చుట్టూరు కూడా బాక్స్ అనేది కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న ఈ మిడిల్ పార్ట్ని పక్కన పెట్టుకుని ఈ బాక్స్ని నేను సెల్ఫ్లో కిందన వైపు పెట్టుకుంటున్నానండి. కిచెన్లో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ దీనిని పెట్టుకుని మనం సరుకులు తెచ్చుకుంటాం కదండి. కొన్ని కొన్ని ప్యాకెట్స్ ఓపెన్ చేసి డబ్బాల్లో వేసుకున్న తర్వాత కొంచెం మిగులుతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఏంటంటే రెండు మూడు ప్యాకెట్లు అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా తెచ్చుకున్న ఎక్స్ట్రా ప్యాకెట్స్ అన్నిటినీ కూడా ఏ విధంగా నేను బాక్స్లో అరేంజ్ చేసుకుంటున్నాను. సెల్ఫ్లో డైరెక్ట్గా పెట్టేసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది. మరొకటి తీసినప్పుడు మరొకటి పడిపోవడము అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా చక్కగా ఇలా బాక్స్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఆయిల్ ప్యాకెట్లు ఏంటంటే కొంచెమైనా ఆయిల్ అనేది లీక్ అయినా కూడా బాక్స్ అంతా కూడా ఆయిల్ అంతా అయిపోయి కిందంతా జిడ్డు లేకుండా ఉండడం కోసం ఒక ప్లాస్టిక్ బాక్స్ని పెట్టుకుని ఆయిల్ ప్యాకెట్స్ దాంట్లో పెట్టుకున్నాను. మనకు కావాల్సిన ప్యాకెట్ని తీసుకుని చక్కగా ఉపయోగించుకోవచ్చు. కబోర్డ్ వర్క్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా ఇలానే ఉంచేసుకోవచ్చండి. లేని వాళ్ళైతే ఈ పైన కట్ చేసుకున్న మూత ఉంది కదా, దానికి నేను ముడి పిన్ని ఉంటుంది కదండి, అవి సైడ్న పెట్టుకుంటున్నాను. పువ్వుల పిన్ని ఉంటుంది కదా, అదైనా కూడా పెట్టుకోవచ్చు. నేను రెండు వైపులా అటు ఒకటి ఇటు ఒకటి రెండు వైపులు కూడా పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ మూత అనేది లోపలికి దూరిపోకుండా ఉండడం కోసం సేఫ్టీగా పెట్టుకుంటున్నాను. ఇలా పైన పెట్టేసుకుని తర్వాత ఒక చిన్న క్లాత్ అనేది వేసేసుకున్నామంటే చూడటానికి నీట్గా ఉంటుంది. Idea number eight, water bottles పాడైపోయినట్లయితే వాటిని పక్కన పెట్టేసి కొత్త బాటిల్స్ సమ్మర్లో అవి తీసుకుంటూ ఉంటాం కదండి. అలాంటిది ఒక పాత బాటిల్ ఒకటి తీసుకున్నానండి. పైన స్కెచ్ పెన్ తోటి మార్కింగ్ పెట్టుకున్నాను. చాకుని వేడి చేసి కట్ చేసుకున్నట్లయితే ఈజీగా కటింగ్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ని వేసుకుని నేను మనీ ప్లాంట్ని పెట్టుకున్నాను అనమాట. మనకి నచ్చిన ఇండోర్ ప్లాంట్స్ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. కిచెన్లో ఉండే కిటికీ దగ్గర ఇది పెట్టుకున్నట్లయితే మన కిచెన్లో ఉన్నప్పుడు కూడా గ్రీనరీ అది కనిపిస్తూ చాలా ప్లజెంట్గా ఉంటుంది. కిచెన్ కూడా అందాన్ని తెచ్చిపెడుతుందండి. ఇప్పటి వరకు పెట్టుకున్నట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ నైన్, డబ్బాలో వేసిన సరుకులు కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళా మనం డబ్బాని నింపి పెడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా దీంట్లో కొద్దిగా ఉంటే సపరేట్గా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ డబ్బాని చక్కగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం రీఫిల్ చేసుకున్నట్లయితే డబ్బాలు ఎప్పుడూ కూడా చూడటానికి నీట్గా ఉంటాయి. అంటే జిడ్డు లేకుండా మురికి లేకుండా నీట్గా ఉంటాయి. అదేవిధంగా మనకి ఒక్కసారే అన్ని డబ్బాలని క్లీన్ చేసుకునే శ్రమ అనేది లేకుండా ఎప్పటికప్పుడు నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ టెన్, మనకి కొద్దిగా ఖాళీ సమయం దొరికినప్పుడు
పది రోజులకు ఒకసారి కానీ లేదంటే పదిహేను రోజులకు ఒకసారి కానీ ఈ విధంగా క్లాత్ని తీసుకుని వాటర్లో తడుపుకుంటూ మనం డబ్బాలని క్లీన్ చేసుకున్నట్లయితే కొద్ది కొద్దిగా డబ్బాల మూతలకి కొంచెం డస్ట్ అనేది పడుతూ ఉంటుంది కదండి, అదంతా కూడా నీట్గా క్లీన్ అవుతూ ఉంటుందన్నమాట. పండగలకు కానీ మనం డబ్బాలన్నీ క్లీన్ చేసుకునేటప్పుడు కానీ ఒక్కసారి ఆ మురికంతా కూడా వదిలించడానికి టైం అనేది ఎక్కువ పడుతుంది. శ్రమ అనేది ఎక్కువ పడాల్సిన అవసరం లేకుండా చక్కగా ఇలా చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియోలోని ideas నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు నచ్చిన ఐడియాని కామెంట్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.